మూగజీవాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ర్యాబిస్ టీకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కి పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ బేబీ రాణి స్వాగతం పలికారు. అనంతరం ఉచిత టీకాల కార్యక్రమానికి విచ్చేసిన మూగజీవాల ప్రదర్శనను ఎమ్మెల్యే వీక్షించారు. ఈ సందర్భంగా మూగజీవాలకు ర్యాబిస్ టీకా వేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో జాయింట్ డైరెక్టర్ బేబీ రాణి మాట్లాడుతూ మూగజీవాలలో శునకాల్లో ఆంథ్రాక్స్, టీబీ, ర్యాబిస్ వంటి వ్యాధులు వస్తాయని, వాటిలో ర్యాబిస్ వ్యాధి చాలా ప్రమాదకరమైందని అన్నారు. ఇది జంతువుల ద్వారా మనుషులకు వ్యాపించి మనుషులు మరణించే ప్రమాదం ఉందని తెలిపారు. ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ జంతువులకు వ్యాధులు సోకకుండా ఇటువంటి టీకాలను జంతు ప్రేమికులు సకాలంలో వేయించాలని కోరారు. యూనియన్ బ్యాంక్ వారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు Sheikh Riyaz, Union Bank regional manager Ravikumar, doctor సురేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ జునోసిస్ వ్యాధి ఈ కుక్కలకి ఎవరైతే మనం ప్రేమగా పెంచుకుంటామో అవన్నీ కూడా ఏదో ఒక డిజీజ్ రావటం వల్ల ఏదైనా ఇబ్బందులు రాకుండా ఈరోజు మనం వ్యాక్సినేషన్ ఏ విధంగా అయితే మన మనుషులకి ఇచ్చుకుంటున్నామో అదేవిధంగా మూగజీవులకు కూడా మనందరం కూడా ఇచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికే ఈరోజు అందరికి కూడా వ్యాక్సినేషన్ అందరు కూడా చేయటం జరుగుతూ ఉంది. మనకి జిల్లా మొత్తం మీద జరుగుతూ ఉంది. మన ఒంగోలులో కూడా ఎవరైతే పెంపుడు కుక్కలు ఉన్నాయో ఇవన్నిటికి కూడా వ్యాక్సినేషన్ చేసుకొని అది ఎవరినైనా కూడా కరిచినా ఏదైనా ఇబ్బందులు రాకుండా మనుషులకు ఇబ్బంది రాకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. దానికోసమే ఇంత యానిమల్ హస్బెండరీ మన జే జేడీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టి మమ్మల్ని కూడా పిలవటం కూడా జరిగింది. కాబట్టి ఏదైనా కూడా మూగజీవులను కూడా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కావాల్సిన ప్రికాషన్స్ కూడా మనం తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజే ఇందాక చాలా సంతోషం, పోలీసు డాగ్ అయితే లెవెన్ ఇయర్స్ దాన్ని కంప్లీట్ అయిపోయి రిటైర్డ్ స్టేజ్ ఉంది. దాన్ని కూడా ఈరోజు వ్యాక్సినేషన్ ఇచ్చాం. ఆ వ్యాక్సినేషన్ ద్వారా ఈరోజు దానికి సన్మానం కూడా మన జేడీ గారు వీళ్ళందరూ కూడా సన్మానం చేయటం, అలాంటి ఒక మంచి కార్యక్రమంలో కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేరెంట్ ఎవరైతే దాన్ని ఇంట్లో పిల్లల మాదిరి మనం ఈ జీవుని మూగజీవులను పెంచుకుంటున్నాము. వాళ్ళందరినీ కూడా వ్యాక్సినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేది మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పాలుపంచుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి మన జేడీ గారికి కానీ, అదేవిధంగా డీడీ గారికి, దీనికి మా రవికుమార్ గారు యూనియన్ బ్యాంక్ కూడా దీన్ని స్పాన్సర్ చేయటం చాలా సంతోషం. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.